Kolkata junior doctor హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వైద్యుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఢిల్లీలో కేంద్ర వైద్య శాఖ కార్యాలయం ముందు ఎయిమ్స్ రెసిడెంట్ Doctors అసోసియేషన్ ధర్నా చేపట్టింది. వైద్యుల భద్రత కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. No safety, no duty, no justice, no duty అంటూ పెద్ద ఎత్తున జూనియర్ డాక్టర్లు నినాదాలు చేస్తున్నారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం కేంద్రంతో చర్చలు విఫలం కావడంతో ఎయిమ్స్లో ఓపీడీ సేవలు నిలిపివేస్తూ సమ్మెను కొనసాగించాలని రెసిడెంట్ Doctors అసోసియేషన్ నిర్ణయించింది. అత్యవసర సేవలు కొనసాగుతాయని వెల్లడించింది. వైద్యుల ఆందోళనకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్ బలరాం, కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో ఇటు మెడికల్ జూనియర్ డాక్టర్ హత్యాచారం ఘటనకు సంబంధించిన ఆందోళనలు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో కేంద్ర ఆరోగ్య కార్యాలయం ఎదుట, ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట జూనియర్ డాక్టర్స్ అంతా కూడా తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వైద్యులకు ఆసుపత్రుల్లో భద్రత కల్పించే విధంగా, అలాగే వైద్యులపై దాడి జరిగితే కఠిన శిక్షలు విధించే విధంగా చట్టాన్ని తీసుకురావాలి, అత్యవసరంగా కేంద్రం ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పి కూడా వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఆర్జీకర్ మెడికల్ కళాశాల ఘటనకు సంబంధించిన అంశంపైన సిబిఐ దర్యాప్తు చేస్తోంది. కేంద్రం కూడా వైద్యుల భద్రతకు సంబంధించిన అంశంపైన ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా సుమోటోగా ఈ అంశాన్ని స్వీకరించి రేపు విచారణ జరపబోతోంది. అయినప్పటికీ కూడా ఇటు తమ డిమాండ్లు ఇవి కొత్తగా వచ్చిన డిమాండ్లు కాదు, గతం నుంచి ఉన్న డిమాండ్లే. సో వైద్యులకు ఆసుపత్రిలో భద్రత కల్పించే విధంగా మహిళా వైద్యులకు కానీ లేక పురుష వైద్యులకు కానీ ఎవరికైనా సరే ఆసుపత్రిలో దాడులు అనేవి గతం నుంచి కూడా జరుగుతున్నాయి. ఈ దాడులను అరికట్టే విధంగా ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలి, వెంటనే కేంద్రం ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అలాగే కోల్కతాలో ఆర్జీకర్ ఆసుపత్రిలో ముఖ్యంగా జూనియర్ డాక్టర్ కు సంబంధించి న్యాయం జరిగే విధంగా సత్వరం దోషులను శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి. అలాగే వైద్యులపై దాడి చేసే వారికి ఇటు కఠిన శిక్షలు విధించే విధంగా కూడా చట్టంలో పొందుపరచాలని చెప్పి వీరంతా డిమాండ్ చేస్తున్నారు. आज आप सेंट्रल हेल्थ मिनिस्ट्री के सामने प्रोटेस्ट कर रहे, क्यों, किस लिए, क्या डिमांड?
हमारी बस एक ही डिमांड है कि पहले तो जो दोषी है उनको कड़ी से कड़ी सजा मिले और हम सब डॉक्टर्स के लिए एक सेंट्रल प्रोटेक्शन एक्ट लागू किया जाए, जिससे हमें सुरक्षा मिले कि हमारे साथ ऐसे घिनौने अपराध ना होए।
अभी सरकारी की तरफ से क्या चर्चा हो रहा है, सरकार क्या मांग?
अभी बातचीत चल रही है, पर अभी तक सरकार हमारी मांग नहीं मानी है, तो हम ये हाथ जोड़कर विनती करते हैं सरकार से कि हमारी मांगे पूरी की जाए।
आप वर्क प्लेस में क्या क्या इश्यूज फेस कर रहे हैं हॉस्पिटल्स में, इसके बारे में सेंट्रल प्रोटेक्शन एक्ट में क्या क्या लागू होना चाहिए?
सबसे पहले तो वर्क प्लेस सिक्योरिटी इसमें इंश्योर होगी, प्रॉपर गाइडलाइंस होंगी कि क्या वायलेंस है, क्या पनिशमेंट है उसके लिए, सीसीटीवी कैमरास होंगे, प्रॉपर सिक्योरिटी गार्ड्स होंगे इसमें। तो हम चाहते हैं कि ये सारी डिमांड्स पूरी हो जिससे डॉक्टर्स पे अटैक ना हो। हम रोज सुनते हैं कि ड्रंक पेशेंट्स आते हैं, डॉक्टर्स पे अटैक करते हैं, कोई गार्ड अवेलेबल नहीं होता है इमरजेंसी में या वार्ड में, अकेले अकेले एक एक डॉक्टर ही होता है एक जगह पे, उनकी सेफ्टी के लिए कोई नहीं होता है। पेशेंट्स उनके अटेंडेंट्स मॉब्स लेके आते हैं, डॉक्टर्स पे अटैक होता है, कई बार वो वेपन्स भी ले आते हैं। ऐसे इंसिडेंट्स को कोई मीडिया कवरेज नहीं मिलती है। पुलिस जो होती है वो एफआईआर तक लॉन्च नहीं करती है ऐसी चीज के लिए, क्योंकि प्रॉपर पोर्टल एस्टैब्लिश नहीं है एफआईआर के लिए।
ఇది సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కోరుతున్నారు. సీసీ కెమెరాలు అలాగే ప్రాపర్ సెక్యూరిటీ గార్డ్స్ ఏర్పాటు చేయాలి ఆసుపత్రిలో, అలాగే వైద్యులకు భద్రత కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వీరు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం నేను నిర్మాణ్ భవన్ ని చూపించే ప్రయత్నం చేస్తాను. కేంద్ర వైద్య శాఖ కార్యాలయం. సో ఇక్కడ భారీగా ఢిల్లీ పోలీసులు కేంద్ర బలగాలతో భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక బ్యారికేడ్లతో ఒక వలయాన్ని ఏర్పాటు చేసి ఇక్కడే ఈ వైద్యులంతా కూడా నిరసన తెలిపేందుకు వారికి ప్రాంతాన్ని కేటాయించడం జరిగింది. సో వారు 4-5 రోజులుగా కూడా ఇక్కడ తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. రోడ్డుపై బైఠాయించి తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. వైద్యం చేయడానికి మేము నిరాకరించడం లేదు, ఖచ్చితంగా మేము వైద్యం చేస్తాం, అది మా బాధ్యత అని చెప్పి కూడా ఈ రెసిడెంట్ డాక్టర్స్ అంతా కూడా చెప్తున్నారు. అవసరమైతే రోడ్డు పైన వైద్యం చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం, ఇక్కడే ఈ మంత్రిత్వ శాఖ కార్యాలయం ముందే మేము వైద్యం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడికి వస్తున్న మెడికల్ స్టూడెంట్స్ కానీ ఇటు ఎయిమ్స్ రెసిడెంట్ Doctors అసోసియేషన్ తరపు నుంచి ఉన్న ప్రతినిధులు కానీ చెప్తున్నారు. సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా ఈ ఆందోళన మరింత ఉధృతమవుతుంది. బలరాం, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వైద్యుల భద్రత కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి వీరు డిమాండ్ చేస్తున్నారు. అలాగే కోల్కతాలో ఆర్జీకర్ డాక్టర్ బాధిత డాక్టర్ ఎవరైతే ఉన్నారో వారి కుటుంబానికి న్యాయం చేసే విధంగా త్వరితగతిన దోషుల్ని శిక్షించాలి, త్వరగా న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ వైద్యులు అలాగే మెడికల్ స్టూడెంట్స్ అంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.
గోపి, అంటే అత్యాచార ఘటన తర్వాత మనం చూస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా కూడా వైద్యులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని డిమాండ్లు ప్రభుత్వాల ముందు ఉంచుతూ ఉన్నారు. అయితే సామాన్యుల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వాలంటూ వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు?
ఎస్ బలరాం, ఈ రోజు రక్షాబంధన్. సో సోదరి సోదరీమణులు అందరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకునే వేడుక. సో మహిళలకి సమాజంలో భద్రత కల్పించాలి, వారికి సరైన గౌరవం ఇవ్వాలని చెప్పి ఈ రోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహిళలపై జరుగుతున్న దాడులు, ఈ ముఖ్యంగా వైద్యురాలిపై జరిగిన దాడిని ఉద్దేశించి ఇటు రాష్ట్రపతి కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా సమాజం మొత్తం కూడా ఈ ఘటనకు సంబంధించి ఇటు స్పందిస్తున్న పరిస్థితి ఉంది. పూర్తిగా దేశవ్యాప్తంగా కూడా అన్ని ఒక కోల్కతానే కాదు, పూర్తిగా అనేక ప్రాంతాల్లో ఈ ధర్నాలు, నిరసన కార్యక్రమాలు అనేవి కొనసాగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక ప్రాంతానికి పరిమితమైన అంశంగా కాకుండా ముఖ్యంగా రెసిడెంట్ డాక్టర్స్ లో, డ్యూటీ డాక్టర్స్ లో ఎక్కువ మంది వైద్య సేవలు అందించే వాళ్ళు మహిళలే అధికంగా ఉంటారు. 60% వరకు కూడా మహిళలే ఉంటారు. సో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా ప్రధాని మోదీకి లేఖ రాయడం జరిగింది. అలాగే కొంతమంది వైద్య విద్యార్థులను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాయడం జరిగింది. సో ఖచ్చితంగా సభ్య సమాజం నుంచి కూడా ఈ వైద్యులపై జరుగుతున్న దాడులకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా స్పందించి ముందుకు వస్తూ ఇటు క్యాండిల్ మార్చ్ ర్యాలీలు కానీ, అలాగే ఈ బాధితకు మహిళకు న్యాయం చేయాలని కానీ, లేక వైద్యులకు ఆసుపత్రిలో భద్రత కల్పించాలన్న డిమాండ్లతో ఆందోళనలు కొనసాగిస్తూ ఉన్నారు. రోడ్లపైకి వచ్చి స్వచ్ఛందంగా నిరసనలు చెబుతున్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కానీ, టీఎంసీ ఎంపీలు కానీ, అలాగే బీజేపీకి సంబంధించిన అనుబంధ సంఘాలు, అలాగే మహిళా సంఘాలు ప్రతి ఒక్కరు కూడా రోడ్డుపైకి వచ్చి మహిళల భద్రతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇటీవల ఎర్రకోటపై నుంచి కూడా ప్రధాని మోడీ మహిళలపై అత్యాచారం చేస్తే కఠిన శిక్షలు ఉంటాయి, భయపడే విధంగా శిక్షలు ముఖ్యంగా ఉంటాయి అని చెప్పి కూడా ఇటు ప్రధాని మోడీ ఎర్రకోట నుంచే మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలను అయితే ప్రారంభించింది. సిబిఐ ఈ కేసులో ఇన్వెస్టిగేట్ చేస్తుంది కోర్టు ఆదేశాలతో. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా వైద్యుల భద్రతకు సంబంధించి ఒక కమిటీని, వైద్యులపై జరుగుతున్న దాడులకు సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితిని కేంద్ర ఆరోగ్య శాఖ కూడా తెలుసుకుంటుంది, హోంశాఖ కూడా వైద్యుల ఆందోళనకు సంబంధించి. ఎందుకంటే డాక్టర్స్ ఆందోళన బాట పడితే సామాన్య ప్రజానికం తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైద్య సేవలు అందక ఇప్పటికే ఓపీడీలో అత్యవసర సేవలు మాత్రమే కొనసాగుతున్నాయి. కొంతమంది డాక్టర్స్, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొంతమంది సీనియర్ డాక్టర్స్ వైద్య సేవలను కొనసాగిస్తున్నారు. కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో యథావిధిగా వైద్య సేవలు కొనసాగుతున్నప్పటికీ రెసిడెంట్ డాక్టర్స్ మాత్రం వైద్యుల భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చి అందులో వైద్యుల భద్రతకు సంబంధించి కొన్ని సేఫ్టీ మెజర్స్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే సెక్యూరిటీ గార్డ్స్ ని ఏర్పాటు చేయడం, వైద్యులు విశ్రాంతి తీసుకునేందుకు సరైన సదుపాయాలను ఏర్పాటు చేయడం, వీటన్నింటినీ కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ వైద్యులు కానీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది.
Okay
సో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇప్పటికిప్పుడు తీసుకురాలేరు కాబట్టి ఒక ఆర్డినెన్స్ అయినా కేంద్ర కేబినెట్ లో పాస్ చేయాలని చెప్పి రెసిడెంట్ డాక్టర్స్ కానీ మెడికల్ స్టూడెంట్స్ కానీ కోరుతున్న పరిస్థితి ఉంది. సో చూడాలి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకుంటుంది. ముఖ్యంగా ఈ వైద్యుల భద్రతకు సంబంధించిన అంశం పైన ఇప్పటికే అనేక సార్లు వైద్యులపై జరిగిన దాడులకు సంబంధించి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కేంద్రం దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా వైద్యుల భద్రతకు సంబంధించి కూడా కొన్ని చట్టాలు ఉన్నాయి.
okay
కానీ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా మరింత భద్రత తమకు లభిస్తుంది అని చెప్పి వైద్యులంతా కూడా భావిస్తున్నారు. సో చూడాలి కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొస్తుందా లేక ఏం చేస్తుందా అనేది. రేపు సుప్రీంకోర్టులో కూడా సుమోటోగా ఈ కేసు విచారణ జరగబోతుంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి వైద్యుల భద్రతపై ఏం చర్యలు తీసుకుంటున్నారన్న అంశం పైన వివరణ అడిగే అవకాశం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా వైద్యుల భద్రతకు సంబంధించి కేంద్రం ఒక కీలక చర్యను అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది భవిష్యత్తులో.
right, thank you Gopi.